రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈనాటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఇందులో భాగంగా విద్యార్థి సంఘాలని స్కూళ్ళు మరియు జూనియర్ కాలేజీల లోపలికి ప్రవేశించకుండా నిషేధించడం అనేది చాలా హేయమైన చర్య. దానికి సంబంధించి ఒక జీవో తీసుకురావడం, త్వరితగతిన దానికి సంబంధించిన ఒక సర్క్యులర్ని రిలీజ్ చేయడం అనేది చాలా సిగ్గుమాలిన చర్యగా ఈరోజు వైఎస్ఆర్సీపీ విభాగంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం కేవలం కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యం పట్ల వారి పట్ల కొమ్ము కాయడం, అదేవిధంగా విద్యార్థుల పట్ల, విద్యార్థుల తల్లిదండ్రుల పట్ల వీళ్ళ దౌర్జన్యాల్ని విద్యార్థి సంఘాలు వేలెత్తి చూపిస్తున్నాయనే కారణంతో ఈరోజు విద్యార్థి సంఘాలన్నింటినీ కూడా ఆ స్కూళ్లు కావచ్చు, జూనియర్ కాలేజీల లోపలికి రానివ్వకుండా ఈరోజు అడ్డుకోవడానికి ఒక అరాచకపు జీవోని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇది కేవలం మంత్రి నారాయణ గారికి సంబంధించినటువంటి నారాయణ విద్యా సంస్థలు కొమ్ము కాసే విధంగా, వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా అక్కడ జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు కావచ్చు, అక్కడ జరుగుతున్నటువంటి విద్యార్థుల పట్ల దూషణలు కావచ్చు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులను దోచుకునే విధానం కావచ్చు, వీటిలన్నింటినీ ఎక్కడ బయటపడతాయో, విద్యార్థి సంఘాలు ఎక్కడ వేలెత్తి చూపిస్తాయో, వాళ్ళ గళాన్ని వినిపిస్తాయో అనే ఒక కేవలం ఒక ముఖ్య ఉద్దేశంతో అది తొక్కేయాలి, విద్యార్థి సంఘాల గొంతు నొక్కేయాలి అనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు మంత్రి నారాయణ గారు, షాడో సీఎం అయినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి అండదండలతోటి ఈరోజు ఈ జీవోని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే విద్యార్థి సంఘాల ముఖ్య ఉద్దేశం ఏమీ లేదు. కేవలం ఈ ప్రభుత్వం స్కూళ్ళు కాలేజీలు లో జరుగుతున్న ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్కూళ్ళు కావచ్చు, కాలేజీలు కావచ్చు, అదేవిధంగా కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు కావచ్చు, ఇక్కడ జరుగుతున్నటువంటి కొన్ని అవకతవకలు, అక్కడ జరుగుతున్నటువంటి నిర్వహణ లోపాలు, అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ వీటిల్ని అధికారులు అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే విద్యార్థి సంఘాల ముఖ్య ఉద్దేశం. కానీ ఈరోజు విద్యార్థి సంఘాల మీద లేనిపోని అభాండాలు చిత్రీకరించి, లేనిపోని అబద్ధాలన్నీ ముందుకు తీసుకొచ్చి ఈరోజు విద్యార్థి సంఘాల